సార్ సార్ మీరు మీ టైంలో కుందూ పెన్నా వరద కాలువను ప్రారంభించినారు. అది ఈ గవర్నమెంట్లో కావాలని మీ టైంలో ఏం చేసినా కూడా నిలిపేయాలని ఒక దురుద్దేశం సార్ ఈ ప్రభుత్వానికి. ఎక్కడ జరగకూడదు, అభివృద్ధి జరగకూడదు. ఆయన చేసింది అభివృద్ధి. ఎక్కడ అభివృద్ధి? పరదాలు దాటుకుని తిరుగుతుంటావు నువ్వు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా నువ్వు ఎమ్మెల్యేలను కలవవు, ఎంపీలను కలవవు, ఎవరికి కూడా నీ దగ్గర వచ్చిపోయి మాట్లాడేదానికి లేదు. ఇటువంటి దుర్మార్గ ముఖ్యమంత్రి మనకు అవసరమా?
మున్సిపాలిటీకి ప్రొద్దుటూరు రూరల్ మండలము, చాపాడు మండలము, ఎర్రగుంట్ల మండలము, కమలాపురము మండలము దాహార్తిని తీర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేసిన కుందు పెన్న వరద కాలువ భూమిని కుందు నది నుంచి ఒక టీఎంసీ నీటిని ప్రొద్దుటూరు పెన్నాలేకి తీసుకొని వచ్చి వదిలేదానికోసము రూపకల్పన చేసిన కుందు పెన్న వరద కాలువ. ఆ కుందు పెన్న వరద కాలువను మంజూరు చేసినారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి మంజూరైన తర్వాత టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లలో పన్నెండున్నర పర్సెంట్కు విజయవాడ సంబంధించిన ఒక ఆయన టెండర్లు వేసుకోవడం జరిగింది. ఆ పని లోకల్గా మన ప్రొద్దుటూరుకి సంబంధించిన వ్యక్తులను కొంతమందిని తీసుకొని ఆ పని మొదలుపెట్టి చేస్తూ ఉంటే, ల్యాండ్ ఎక్వేషన్ చేయాలా, రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేయాలా, ల్యాండ్ ఎక్వేషన్కు భూములు ఇవ్వద్దని సీఎం రమేష్ గారు రెచ్చగొడతారు. సీఎం రమేష్ గారు ఎక్కువ రేట్ అడగండి డబ్బులను రైతులను అని ప్రోత్సహిస్తాడు. డైరెక్ట్గా పల్లెలతో మాట్లాడి మీరు ఎక్కువ డబ్బులు అడగండి, కాంట్రాక్టర్ ఇస్తాడులే మీకేమని చెప్తాడు. మీరు భూమి ఇవ్వద్దని చెప్తాడు, అలైన్మెంట్ మార్చినారని చెప్తారు, పాత అలైన్మెంట్ పొమ్మంటాడు, కొత్త అలైన్మెంట్ పొమ్మంటాడు. అన్నీ ఆయన కుందు పెన్న వరద కాలువ రాకూడదని పూర్తిగా రెచ్చగొట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు కుందు పెన్న కాలువ నిలబెట్టమని చెప్పి, మేము ల్యాండ్ ఎక్వేషన్కు భూమి లేవని చెప్పి ఎనిమిది రిట్లు హైకోర్టులో పడ్డాయి. ఎనిమిది రిట్లలో ఒకే ఒక రిట్టు మాత్రము పర్లపాడు రైతులు సొంతంగా డబ్బులు వసూలు చేసుకుని వేసిన కేసు ఒకటే. మిగతా ఏడు కేసులు సీఎం రమేష్ గారు తన సొంత డబ్బులు పెట్టి పెద్ద పెద్ద వకీలను, హైదరాబాద్లో ఉండబడిన పేరు మోసిన వకీలను పెట్టి ఏడు సార్లు ఆయన ఈ కుందు పెన్న వరద కాలువ పనుల కోసము కోర్టులో రిట్టు వేయించడం జరిగింది. దాంట్లో ఏం తెలిసిందేనా, అయ్యా మీరు వేస్తున్నారు పోతున్నారని మా వకీలు వాళ్ళ వకీలు అడిగితే మీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారా, మేము వేస్తున్నాము అని చెప్పినారు. ఎవరు మీ పార్టీ వాళ్ళంటే సీఎం రమేష్ అన్నాడు. ఆయనే మాకు డబ్బులు ఇస్తున్నాడు, మేము వేస్తున్నామని వకీళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏంటి నీకు ప్రొద్దుటూరు ప్రజల మీద, ఈ ప్రాంత ప్రజల మీద, ప్రొద్దుటూరు టౌన్కు నాలుగు మండలాలకు నీళ్ళు ఇచ్చేది కాకుండా ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు ఇస్తుంది. అటువంటి స్కీమును గుర్తించి ముఖ్యమంత్రి గారు ఈ స్కీమును శాంక్షన్ చేస్తే నువ్వు దొడ్డిదారిన ఈ స్కీమును నమ్ముకొని ఈ ప్రాంతానికి నా మీద ఉండబడిన వ్యక్తిగత ద్వేషంతో, నా మీద ఉండబడిన కక్షతో స్కీముని ఆపాలని ప్రయత్నం చేసే ఈ యొక్క రాజ్యసభ సభ్యుడు ప్రజాద్రోహి సీఎం రమేష్ నాయుడు.
పోట్ల దుత్తులు జనం కథం దొక్కుతాం, కథం దొక్కుతాం. వాడు పోట్ల దుత్తుల కాపురం చేస్తాడో చూస్తాం. ఏమయ్యా ఐదు లక్ష పది లక్షల మంది ప్రజలకు వచ్చే స్కీమ్ నువ్వు ఆపుతావా? నువ్వు చెడ్డమున్నా కొడుక, సంస్కారం పెంచుకో. అత్యున్నతమైన స్థానము గౌరవం కల్పించాడు ముఖ్యమంత్రి గారు.
ఇది ప్రజలారా, ఇది ప్రత్యక్షంగా మీరే విన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఆ స్కీమ్ను నిధులు విడుదల చేసినారని చెప్పి ఆనాడు చెప్పినాడు. ఈనాడు చంద్రబాబు నాయుడు నిధులు విడుదల చేసినాడు అని చెప్పి చెప్తున్నాడు. ఆనాడు సీఎం రమేష్ నాయుడు చెడగొట్టినాడు, దొంగ ముండా కొడుకు, వాడు ఫోటో దుత్తులు ఎట్ట సంసారం చేస్తాడో సూచా కదం దొక్కుతామని చెప్పి మాట్లాడినాడు. కోర్టులో పిటిషన్ ఇచ్చినాడు, సొంత డబ్బులు పెట్టి సొంత లాయర్లు పెట్టి అని ఆ రోజు మాట్లాడినాడు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆపిందని చెప్తున్నాడు. ఇందుకే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను, వరదరాజరెడ్డి వయస్సు పెరిగి బుద్ధి మందగిచ్చి మనసు పాడైపోయి పదవీ వ్యామోహంతో నోటికొచ్చిన అబద్ధం కూతలన్నీ కూర్చున్నాడు. ఆయన దృష్టికి ఇంక వేరేది ఏది కనపడలే. నైతికత, నీతి, ధర్మము, విలువలు, అబద్ధము, సత్యము ఏంటి లేవు. ఆయన కళ్ళ కనపచ్చేది ఒక్కటే, ఎమ్మెల్యే పదవి, ఎమ్మెల్యే పదవి, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా. దీనికోసం పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు అనేది సాక్ష్యాలతో ఆధారాలతో ఇట్లా వంద సార్లు రుజువు చేయగలుగుతా.